హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్ ఎంచుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ మీరు సక్సెస్ అవ్వాలంటే ఏదైనా ముప్పై రూపాయలు టిఫిన్ అనే కాన్సెప్ట్ అయితే మంచిగా నడుస్తుంది. అంటే మనకి లాస్ రాదు, మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఏదైనా థర్టీ అనేది సిటీలో అయితే చాలామంది ఇప్పుడు టిఫిన్ సెక్షన్లో దిగి ఫెయిలియర్ అవ్వడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు టేస్ట్ క్వాలిటీ ఇవ్వకపోవడమే ఒకటి. రెండోది స్టాఫ్ అండి. సరైన స్టాఫ్ని పెట్టుకోకపోయినా వాళ్ళు ఖచ్చితంగా లాస్ అవుతారు. అట్ the same time చాలామంది సక్సెస్ అవ్వడానికి కారణం కూడా టేస్టే అనమాట. టేస్ట్ క్వాలిటీ ఉండి మంచిగా కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మాత్రం చాలా భారీ లాభాలే ఉంటాయండి టిఫిన్ సెక్షన్లో. మొదటి మూడు నెలలు కనుక మీరు గట్టిగా కష్టపడగలిగితే, అంటే మంచి రుచి నాణ్యత ఇవ్వగలిగితే తర్వాత ఆటోమేటిక్గా బిజినెస్ అనేది స్టాండర్డ్ అయిపోతాయి. సో ఏదైనా థర్టీ రూపీస్ అనేది పెట్టేయండి, బెస్ట్ కాన్సెప్ట్. ఎందుకంటే ఒక పది రకాల దోశలు ముప్పై రూపాయలు, ఇడ్లీ అయినా ప్లేట్ ముప్పై, పూరి అయినా ప్లేట్ ముప్పై. సో ముప్పై రూపాయలు అనేది అంటే మనకి ప్రాఫిట్ మార్జిన్ ఒక ఒక ఐటెం అంటే ఒక ఒక ఐటెం మీద ఒక ప్లేట్ మీద పది రూపాయలు పెట్టుకున్నా కూడా, అంటే ఇప్పుడు ముప్పై రూపాయలు కదా. ఇప్పుడు దానికి చట్నీ కావచ్చు, టమాటా చట్నీ కావచ్చు, అంటే కొబ్బరి చట్నీ కావచ్చు, టమాటా చట్నీ కావచ్చు, లేకపోతే అల్లం చట్నీ, బొంబాయి చట్నీ, అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా యాడ్ చేస్తూ ఉంటారు. సో ఎన్ని రకాల చట్నీలు వేసినా కూడా ఆ ఐటెంకి మనకి ట్వంటీ రూపీస్ మించి అవ అయితే అవ్వదు. మంచి క్వాలిటీ ఉన్న, మీకు ఈజీ లెక్క చెప్తున్నాను. ఇప్పుడు ముప్పై రూపాయలు ఒక ప్లేట్ అని తీసుకుంటున్నాము. ఎంత దానికి స్టాఫ్ శాలరీ కావచ్చు, మనకి కరెంట్ బిల్ కావచ్చు, అంటే మనం ఏదేది లెక్క వేయాలంటే staff salary, current bill, next మీకు ఆ షాప్ యొక్క రెంట్, ఇవి మెయిన్ అనమాట. తర్వాత ఖర్చు, ఐటెంకి ఐటమ్స్ తయారు చేయడానికి అవ్వాల్సిన ఖర్చు ఉంటుంది కదా, అవి ఇవి మొత్తం కలిపినా కూడా ట్వంటీ రూపీస్ తీసేయండి. పది రూపాయలు ఒక ప్లేట్ మీద లెక్కేసుకున్నా చాలండి. సో మన టార్గెట్ అయితే ఆ పది రూపాయలు సరిపోతుంది. అంటే ఒక పూట మార్నింగ్ టిఫిన్ సెక్షన్కి వరకు పది రూపాయలు సరిపోతుంది అనమాట. మొత్తం ఐదు వందల ప్లేట్లు పోతే ఐదు వేల రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుందన్నమాట. సో ఐదు వందల మంది కాదండి, జనాలు కాదు నేను చెప్పేది, ఐదు వందల ప్లేట్లు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లెయిన్ దోశ. ఇప్పుడు ఎవరైనా ఒక ఇడ్లీ తినేసి వెళ్ళిపోరు కదా, ఫస్ట్ ఇడ్లీ తీసుకుంటారు, తర్వాత దోశ చెప్తారు, పూరి చెప్తారు, ఇంకా మైసూర్ బోండా కావచ్చు, గారె కావచ్చు, ఇలా రకరకాలు తింటుంటారు కదా. అలా ఐదు వందల ప్లేట్లు ఒక మనిషి మినిమం రెండు ప్లేట్లు అయితే టిఫిన్ తీసుకుంటారు. ఒక ప్లేట్ తిని వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే ఓ ప్లేట్ ఇడ్లీ తినేసి వెళ్ళిపోతారు, ఒక దోశ తినేసి వెళ్ళిపోయేది చక్కు చాలా తక్కువ మంది. ఎవరైనా ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ దోశ అటువంటి తినే వాళ్ళే ఎక్కువ. అలా మొత్తం ఇంకొకటి పార్సల్స్, ఒక్కొక్కరు వచ్చే అంటే నాలుగు పార్సల్లు, మూడు పార్సల్లు, ఐదు పార్సల్ అలా తీసుకొని వెళ్తారు కదా. సో అవన్నీ కలుపుకొని నేను ఐదు వందల ప్లేట్లు చెప్తున్నాను. ఐదు వందల ప్లేట్లు అంటే ఐదు వందల మంది వచ్చి తినాలని లేదండి. ఐదు వందల ప్లేట్లు అనుకుంటే మీకు పది రూపాయలు మార్జిన్ వేసుకున్నా కూడా ఐదు వేల రూపాయలు, నెలకి లక్షన్నర రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుంది. నేను దీంట్లో ఆల్రెడీ చెప్పాను, ఆ లక్షన్నరలో ఏదైనా తీయాలంటే ఏం అవసరం లేదు, నేను ఆల్రెడీ మీకు లెక్క వేసాను కదా. స్టాఫ్ శాలరీ, నెక్స్ట్ మీకు ఈ కరెంట్ బిల్, షాప్ రెంట్, ఇదే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ పిండ్లన్నీ వేసుకుంటాం కనుక గ్రైండర్ తిరుగుతూనే ఉంటుంది. గ్రైండర్ మిక్సీ చాలా ఇంపార్టెంట్ కనుక కరెంట్ అనేది ఎక్కువే వస్తుంది అనమాట. కరెంట్ బిల్ ఆరు వేలు ఏడు వేలు అలా రావచ్చు. బిజినెస్ బాగుంటే పదివేల రూపాయలు కూడా రావచ్చు అనమాట కరెంట్ బిల్. నెక్స్ట్ మీరు ఎక్కడ తీసుకుంటున్నారు? మెయిన్ రోడ్ మీద షాప్ తీసుకుంటే అది కమర్షియల్ కిందకు వస్తుంది. అదే కొంతమంది ఇళ్ళ మధ్యలో తీసుకొని ఉంటారు. సో అటువంటి వాళ్ళకి కాస్త కరెంట్ బిల్ తక్కువ వస్తుంది అనమాట. అది కూడా చాలా ఇంపార్టెంట్. కనుక అన్నీ లెక్కేసిన తర్వాతే నేను చెప్తున్నాను. చాలామంది చెప్తారు ఒక ప్లేట్ మీద వన్ రూపీ రెండు రూపాయలు తప్ప ఏం మిగలదని. దయచేసి నమ్మకండి. టిఫిన్ సెక్షన్లో బిజినెస్ బాగుంటే బాగానే ఉంటాయి లాభాలు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై వేల రూపాయలు కౌంటర్ మీద దాటేసిందంటే, ఉదయం ఒక పూటకి ఇరవై వేల రూపాయలు కౌంటర్ దాటేసిందంటే దానిపైన వచ్చేది మొత్తం మీకు లాభమే అనమాట. అంటే ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు కౌంటర్ అంటే పదిహేను వేలు లాభం ఉన్నట్టే, ఓకేనా? అంటే నెలకి నాలుగైదు లక్షలు పక్కన పెడుతున్నట్టే. కనుక ఇరవై వేల రూపాయల్లోనే అన్ని ఖర్చు, స్టాఫ్ శాలరీ అన్నీ పోతుందన్నమాట. సో అంత బిజినెస్ ఎక్కించాలంటే స్టార్టింగ్ నుంచే మీరు క్వాలిటీ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ మెయిన్ సెంటర్ చూసి పెట్టుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బాగా జనరద్దీ ఉండే ప్రాంతంలో, మెయిన్ సెంటర్ ఉన్న ప్రాంతంలో మాత్రమే భారీగా క్లిక్ అవుతుంది. ఇంకొకటి ఫుల్ బిజినెస్ కూడా ఉంటుంది. మీరు ఎక్కడో లోపల పెడితే అది పబ్లిసిటీ వచ్చి టేస్ట్ బాగుందని మౌత్ పబ్లిసిటీ అయ్యి ఆ బిజినెస్ ఎక్కించే లోపల చాలా టైం అయితే పడుతుంది. ఇది కాకుండా ఒకవేళ మీరు ఇరవై రకాల దోశలు అలా పెట్టగలిగితే మార్నింగ్ మాత్రం, అప్పుడు మాత్రం ఖచ్చితంగా యూట్యూబర్స్ ఉంటారు కదా, చాలామంది ఫుడ్ సంబంధించిన వ్లాగ్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పిలిపించి ఖచ్చితంగా మీరు ప్రమోట్ చేసుకోండి. అంటే యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వరంగల్లో ప్లాన్ చేస్తున్నారండి. వరంగల్ అనేది పెద్ద పట్టణం కనుక అక్కడ ప్లాన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్, యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ని పిలిపించి మీరు ఖచ్చితంగా ప్రమోట్ చేయించుకోండి ఏదైనా డిఫరెంట్ ఐటమ్స్ పెడితే, ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదయం పూట ఉంది మిల్లెట్ దోశ, రాగి దోశ, నార్మల్ దోశతో పాటు అంటే మినపట్టు పెసరట్టు ఉంటుంది కదా, మినప దోశ పెసర దోశతో పాటు మీకు మిల్లెట్ దోశ ఇటువంటివి కూడా మీరు పెట్టేటట్టయితే ఖచ్చితంగా మీరు ప్రమోట్ చేయించుకోవచ్చు. మీ దగ్గర ఏదో ఒక ప్రత్యేకత ఉండాలి. అలా ప్రత్యేకత ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది చాలా ఫాస్ట్గా. At the same time only millet dosa concept అయితే తీసుకోకండి. ఓన్లీ మిల్లెట్ దోశ అంటే కాస్త బిజినెస్ ఎక్కించడానికి కష్టం అన్నమాట. అంటే ఎక్కదని చెప్పట్లేదు, ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు పెట్టి తీసేశారు భారీగా ఇన్వెస్ట్మెంట్ చేసి కూడా, పెద్ద రెస్టారెంట్ టైప్లో పెట్టి కనుక అంటే కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. నార్మల్ రెగ్యులర్ దోశలు, పెసర దోశ, మినప దోశ, ఉల్లిపాయ ఇవన్నీ, ఉప్మా దోశ, ఉప్మా పెసర ఇవన్నీ పెట్టి దాంతోపాటు మిల్లెట్ కూడా పెట్టండి. మిల్లెట్ దోశ, రాగి దోశ, రకరకాల దోశలు పెడితే అప్పుడు మీది క్లిక్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. సో ప్రమోషన్ అయితే ఖచ్చితంగా ఉండాలండి మీకు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ చూసి బిజినెస్ పెరిగిన వాళ్ళు కోట్లలో సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, లక్షల్లో కూడా కాదు, కోట్లలో బిజినెస్ని ఎక్కించి బాగా సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. పబ్లిసిటీ ఇంపార్టెంట్, ఎంత టేస్ట్ ఉన్నా కూడా మౌత్ పబ్లిసిటీతో బిజినెస్ని ఎక్కించాలంటే కాస్త టైం పడుతుందండి. ఆ టైం వరకు నిలబడాలంటే మీ దగ్గర బ్యాకప్ ఉండాలి, ఎక్కువ డబ్బులు ఉండాలన్నమాట. ఓకేనా? కనుక నెక్స్ట్ మీకు ఇది స్టాఫ్, హోటల్కి స్టాఫ్ ఎలా చాలామందికి వచ్చే డౌట్. మీరు మంచిగా ఇప్పుడు మీరు ఒక రెస్టారెంట్ పెడుతున్నారంటే రెస్టారెంట్స్కి కావాల్సిన స్టాఫ్ సప్లై చేసే ఈ చెఫ్ కన్సల్టెంట్స్ ఉంటారండి. మీరు చెఫ్ కన్సల్టెంట్ అని మీరు, నేను చెప్పేది ఏం కొత్త కాన్సెప్ట్ కాదు, యూట్యూబ్లో కొట్టండి చెఫ్ కన్సల్టెంట్ అని, చాలామంది ఇంటర్వ్యూలు కూడా ఉంటాయి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. షెఫ్ కన్సల్టెంట్ అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు షెఫ్ని పంపిస్తారు. ఎటువంటి షెఫ్ కావాలి ఏంటి అనేది మీకు South Indian, North Indian, continental, Chinese, Indian Chinese ఎలా మీరు పెడుతున్నారు, బిర్యానీ సెక్షన్ దేనికైనా కూడా యూట్యూబ్లోనే చాలామంది ఫేమస్ షెఫ్ కన్ కన్సల్టెంట్ ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి, చూడండి. సో ఇండియాలో టాప్ టెన్ షెఫ్ కన్సల్టెంట్స్ కూడా ఉన్నారన్నమాట. ఎక్కువ మొత్తంలో వాళ్ళు దానికి ఛార్జ్ చేస్తారు ఇంత అనేది. సో దాని గురించి మీరు ఒకసారి తెలుసుకోండి, గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. యూట్యూబ్లో కూడా చాలామంది chef consultant, famous chef consultants కూడా ఉన్నారన్నమాట. కనుక మీరు రెస్టారెంట్ పెట్టేటట్టయితే మీకు దొరుకుతారు షెఫ్ అనేది, ఆ కన్సల్టెంట్. కాకపోతే అమౌంట్ అనేది వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళు పంపిస్తారు. సో అటువంటివి అటువంటి షెఫ్ కన్సల్టెంట్ ఆఫీస్ ఎక్కడ ఉందో కనుక్కోండి. ఇప్పుడు మీరు హైదరాబాద్ అనుకోండి, హైదరాబాద్లో ఖచ్చితంగా ఉంటారన్నమాట ఫేమస్ చాలా, ఎందుకంటే చాలా పెద్ద మెట్రో సిటీ కదా. అలా షెఫ్ కన్సల్టెంట్ దగ్గర అడగండి, మీ ప్రాంతంలో మీరు పెడుతున్నారంటే డైరెక్ట్గా వెళ్ళండి, వాళ్ళ ఆఫీస్ ఎక్కడ ఉందో కనుక్కోండి. నాకైతే తెలియదండి హైదరాబాద్లో ఎక్కడ ఉందనేది ఆఫీస్. మొత్తంలో షెఫ్ కన్సల్టెంట్స్ అయితే ఉన్నారన్నమాట, హైదరాబాద్లో ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, ముంబైలో ఉన్నారు. ఒకసారి మీరు గూగుల్ చేసైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ ఆఫీస్ ఎక్కడ ఉందో కనుక్కొని వాళ్ళ టర్మ్స్ ఏంటి, కండిషన్స్ ఏంటి, వాళ్ళ శాలరీస్ ఏ విధంగా ఉంటాయి మొత్తం కూడా డిస్కస్ చేయండి. వీళ్ళు ఎలా ప్రొవైడ్ చేస్తారు, వీళ్ళు ఎంత కమిషన్ తీసుకుంటారు ప్రొవైడ్ చేస్తే. సో వాళ్ళ ఈ మొత్తం కనుక్కొని ఒకవేళ వాళ్ళకు షెఫ్ వచ్చి వాళ్ళకి నచ్చకుండా వెళ్ళిపోతే ఒకవేళ మళ్ళీ వేరే వాళ్ళని ఎవరైనా ప్రొవైడ్ చేస్తారా ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ కనుక్కోండి, ఓకేనా. సో కనుక్కోండి. లేకపోతే మీకు రెండో మార్గం ఏంటి అంటే తెలిసిన వాళ్ళ, అంటే మీరు ఆల్రెడీ హోటల్స్లో పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడమే అనమాట. మాస్టర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఇలా మేము కొత్తగా రెస్టారెంట్ హోటల్లో పెట్టబోతున్నాము, లేకపోతే టిఫిన్ సెంటర్ పెట్టబోతున్నామండి, మాకు ఇలా మాస్టర్ కావాలి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది అడిగి కనుక్కోండి, ఓకేనా. నెక్స్ట్ మ్యాక్సిమం విలేజెస్ నుంచి తీసుకుంటే మంచిది. విలేజెస్ వైపు వెళ్ళిపోయి విలేజెస్లో ఉండే హోటల్ మాస్టర్ని కనుక్కొని వాళ్ళ ద్వారా ఎవరైనా విలేజెస్ నుంచి తీసుకుని వెళ్తే వాళ్ళు పర్మనెంట్గా మంచిగా చేస్తారనమాట విలేజెస్ వైపు నుంచి. ఎందుకంటే విలేజెస్లో తక్కువ శాలరీస్ ఉంటాయి, అదే సిటీలో మనం చాలా ఎక్కువ శాలరీ ఇస్తామన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పూటకి వెయ్యి రూపాయలు ఉంటే మాస్టర్కి సిటీలో వెయ్యి నుంచి పదిహేను వందలు రెండు వేలు కూడా ఉన్నాయన్నమాట మాస్టర్కి సిటీలో అయితే. అదే విలేజెస్లో అయితే ఐదు వందలు ఆరు వందలు అలా ఉంటుంది. కొన్ని చోట్ల అయితే మూడు నాలుగు వందలు కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే బిజినెస్ తక్కువ ఉంటుంది, వీళ్ళు ఎంత కష్టపడినా కూడా శాలరీస్ తక్కువ ఉంటాయి. కనుక అక్కడ విలేజెస్ నుంచి పర్మనెంట్గా తీసుకుని వెళ్ళిపోతే ఫ్యామిలీతో వాళ్ళకి ఇల్లు ఇటువంటివి వాళ్ళకి అకామిడేషన్ అన్నీ అరేంజ్ చేసి మీరు వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయారంటే మంచిగా చేస్తారు. స్టాఫ్ చాలా చాలా ఇంపార్టెంట్. వంట మాస్టర్లు పర్మనెంట్గా ఉంటేనే మీరు సక్సెస్ కొట్టగలరు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. సర్వ్ చేయడం మనమైనా చేయొచ్చు, పార్సల్ చేయడం మనమైనా చేయొచ్చు, కానీ మాస్టర్లు అనేవాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, ఎంత ఖర్చు అవుతుంది? మీలో చాలామందికి వచ్చే డౌట్, ఒక టిఫిన్ సెంటర్ పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది? మినిమం లక్ష రూపాయల్లోనూ పెట్టవచ్చు, పది లక్షల్లోనూ పెట్టవచ్చు అండి. అది మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి. సో లక్ష రూపాయల్లో అయితే ఎలా పెట్టడానికి అవుతుంది అంటే ఎక్కువ ఖర్చు అవుతుంది కదా అని మీరు అడగొచ్చు. చూడండి, చాలా టిఫిన్ సెక్షన్ పెట్టి తీసేసే వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. సరే, వాళ్ళు క్వాలిటీ ఇవ్వకో, వాళ్ళు పెట్టిన సెంటర్లో నడవకో, అటువంటి వాళ్ళ దగ్గర నుంచి సామాన్లు తీసుకోవచ్చు. మెయిన్ టిఫిన్ సెంటర్కి చాలా ఇంపార్టెంట్ ఆ సామాన్లు మొత్తం, దానికే ఖర్చు ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ ఖర్చు అనేది సామాన్లు పెట్టి తీసేసే వాళ్ళు ఉంటారు. మీరు ఓఎల్ఎక్స్ చూసినా హోటల్ సామాన్లు ఇచ్చేవాళ్ళు చాలామందే ఉంటారన్నమాట, ఇలా హోటల్ పెట్టి తీసేసి. సో ఆ డైరెక్ట్గా ఏదనేది అక్కడికి వెళ్ళండి. అలానే మూతపడిన హోటల్ ఏది ఉన్నా కూడా మీరు అక్కడికి వెళ్ళి, ఏమండి మేము కొత్తగా పెట్టుకోబోతున్నాము సామాన్లు అంటే చాలా తక్కువ ధరకే ఇచ్చేస్తారనమాట. అంటే మూడో వంతు ధరకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక లక్ష రూపాయల సామాన్లు అంటే అది వాళ్ళు చెప్పడం అయితే అరవై డెబ్బై వేలు చెప్తారు. ఫైనల్గా మనం ముప్పై ముప్పై ఐదు వేలు, అది ఎక్కువ మంది కొనరు. ఇప్పుడు సామాన్లు వాళ్ళు అమ్ముతున్న హోటల్ సామాన్లు ఎవరు కొంటారు? మళ్ళీ హోటల్ పెట్టాలి అనుకున్న వాళ్ళే కొంటారనమాట. సో ముప్పై ముప్పై ఐదు వేలకు మించి మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ బేరం ఆడితే ఆటోమేటిక్గా వాళ్ళు వారంలో మళ్ళీ కూడా కాల్ చేస్తారు. వాళ్ళకి ఎక్కువ ఆప్షన్ ఏమి ఉండదు. మీరైనా అంతే, రేపు లాస్ అయ్యి మీరు తీసేస్తున్నారంటే మీ సామాన్లు అయినా అదే రేటుకి అడుగుతారు. మీది మాత్రం లక్ష రూపాయలది సామాన్లు లక్షకి అడుగుతారని మాత్రం అనుకోవద్దు దయచేసి. సో మీరు ఎలా బేరం ఆడతారో అలానే మీ దగ్గర నుంచి బేరం ఆడతారు. కనుక మనం ఆ విధంగా సామాన్లు మొత్తం తీసుకొని వచ్చేయచ్చు. ఏ టు జెడ్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అంటే ఇప్పుడు ఒక టిఫిన్ సెక్షన్ పెట్టాలంటే మీకు ఇప్పుడు స్టవ్లు కావాలా, ఒక రెండు స్టవ్లు కావాలి మీకు. నెక్స్ట్ మీకు కడాయిలు కావాలి, నెక్స్ట్ దోశ పెనం కావాలి, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ గిన్నెలు ఇటువంటివి కావాలి, గ్యాస్ సిలిండర్లు, కమర్షియల్ సిలిండర్లు ఒక రెండు కావాలి. ఇటువంటివి ఉంటాయన్నమాట ఖర్చులు. ఓకేనా? ఆటోమేటిక్. ఇంకా ఇది కాకుండా ఇంకా స్టీల్ సామాన్లు మనకి నెక్స్ట్ సర్వ్ చేసే ప్లేట్స్ కావాలి, ఇటువంటివి అన్నమాట. ఇవన్నీ కూడా ఆల్రెడీ సామాన్లు పెట్టి అంటే హోటల్ పెట్టి తీసేసే వాళ్ళ దగ్గర ఉంటుంది. నెక్స్ట్, లేదు నేను టిఫిన్ సెంటర్ కాదు రెస్టారెంట్ టైప్లో పెట్టాలనుకుంటున్నాను అంటే రెస్టారెంట్ టైప్లో పెట్టినా ఇబ్బంది ఏం లేదండి. ఆల్రెడీ మూతపడిన రెస్టారెంట్లు అలా ఉంటాయి. సో మీరు ఓఎల్ఎక్స్ చూసినా ఎన్ని రెస్టారెంట్స్ మూతపడిపోయి ఉంటాయో చూడండి, మీ ఊరు మీ ప్రాంతంలోనే ఉంటాయి, ఓఎల్ఎక్స్లో పెట్టి ఉంటారు. సో అటువంటి రెస్టారెంట్స్ నార్మల్గా మీరు బైక్ తీసుకొని ఒక సిటీని ఒక రౌండ్ వేస్తే ఎన్ని హోటల్స్ క్లోజ్ అయ్యాయి ఏందనేది మీకు తెలుస్తాయి అన్నమాట. అక్కడ నుంచి కూడా మీరు తీసుకొని రావచ్చు. కాంటాక్ట్ చేసి రెస్టారెంట్కి కావాల్సిన అన్ని టేబుల్స్ ఉంటాయి. ఇప్పుడు రెస్టారెంట్స్ అంటే మీకు మెయిన్ టేబుల్స్లో ఎక్కువ ఎక్కువ టేబుల్స్ పడతాయి కదా. సో ఆ టేబుల్స్ కావచ్చు, వాళ్ళు మంచిగా డిజైన్ చేసి ఉంటారు. వాళ్ళ ఐటమ్స్ మొత్తం కూడా తెచ్చేయచ్చు. వాళ్ళ స్టవ్లు కావచ్చు, మొత్తం ఏ టు జెడ్ సామాన్లు, గిన్నెలు, డబేరాలు మొత్తం వచ్చేస్తాయి. ఇడ్లీ బాక్సులు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట, హాట్ బాక్సులు ఇవన్నీ. కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తక్కువలోనే మీరు ఇప్పుడు మూడు లక్షల రూపాయలు టిఫిన్ సెంటర్ పెట్టాలంటే అవుతుందంటే అది ఒక లక్ష రూపాయల్లో మీరు ప్లాన్ చేసి పెట్టేయచ్చు. ఓకేనా? సో మంచిగా ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి.